నిజం చెప్పాలంటే ఈ వీడియో చూసిన తర్వాత నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. నేనే కాదు, ప్రతి ఒక్కరూ, ప్రతి సామాన్యుడు, ప్రతి మధ్యతరగతి వాడు, ప్రతి తెలుగుదేశం అభిమాని, ప్రతి వైసీపీకి పార్టీకి సంబంధించిన కార్యకర్త కానీ, లేదంటే ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, లేదంటే అభిమానులు కానీ ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి. అంటే ఎలా ఉండాలి, ఒక సీఎం గారి దగ్గర నుంచి ప్రజలు ఏం కోరుకుంటారు, నెలకు ఒకసారి నొక్కే బటనా, లేకపోతే దగ్గరుండి మనల్ని ప్రోత్సహించి మనకి ఏం కావాలో ఒక తండ్రిలాగా చూసుకునే నాయకుడా, అలాగా మనం ఏం కోరుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ వీడియో మొత్తం చూడండి. సో తెలుసు కదండి, నా పేరు king Satish. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి మధ్యతరగతి వాడు, ప్రతి సామాన్యుడు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి.
జగన్నాథం బాగున్నావా?
చూడండి సార్,
మొత్తం
షాపు రేకులు బట్టి
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నా ఇది?
37 సంవత్సరాలు పెట్టండి.
ఇక్కడే చేస్తున్నా.
నాకు ఇదే జీవనం. ఫస్ట్ షెడ్ బెంకట్ పెట్టామండి, అక్కడ తీసాం. మళ్ళీ చివరి పెట్టుకున్నాం, మళ్ళీ లాస్ట్లో వచ్చాం బాబు గారు.
ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి పోతావా?
6ంటికల్లా వస్తానండి. 6ంటికల్లా వచ్చేసి 2ంటి వరకు ఉంటా. 2ంటి కాడి నుంచి మళ్ళీ 3:30 వరకే ఉంటా. 3:30 కాడి నుంచి రాత్రి 9:30 అవుద్ది. ఇక అట్లా కూర్చుంటామే కాపలా కాసి, అంతే.
ఎవరు వస్తే వాళ్ళు. అదే ఎంతమంది వస్తారు?
ఒకసారి 7 వస్తారు, ఒకసారి 8 మంది వస్తారు, ఒకసారి 10 మంది వస్తారు. అంటే ముసలోళ్ళు ముక్కలు మామూలుగా చిన్నపిల్ల ఏది వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ అడుగుతున్నారు ఎవరికాళ్ళు. మిషన్ నాకు రాదు,
నీకు రాదు
నాకు రాదు. చిన్నప్పుడు కాడి నుంచి మామూలుగా నాకు చదువు లేదు, ఒకటి ఇదే పని మీద.
కాదు. నీకు ఒకటి అడుగుతున్నా, సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ నాన్నగారు చనిపోయారు,
నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి.
అమ్మగారు చనిపోయారు.
అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లవాడిని. చిన్నపిల్లవాడు అయితే చదువు లేదు, ఏం లేదు.
మీరు ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మేము మొత్తం ఆగుతున్నాండి.
6 మంది. 6 మంది వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు.
ఎవరి ద్వారా ఎవరికాడు పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం.
6 మంది పని చేస్తారు. నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు?
ఆడపిల్లలు ఇద్దరండి నాకు. బాబు ఒకరు, బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు.
ఆడపిల్లలు ఏం చేస్తారు?
ఇక ఇదే పని నేర్పించా. మా పాములు లేదు చదివిస్తాయి. తినటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులే అసలు. పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే, నేనే బతికిస్తా ఆ పిల్లని కూడా. ఆ పిల్ల కూడా ఇదే జీవనం. ఇక జీవనం ఏం లేదు. పెద్ద అమ్మాయి చనిపోయింది. ఆ పిల్ల ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక.
పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద వదిలేదు.
మా దగ్గరే ఉండదు.
ఒకే అమ్మాయి, అమ్మాయికి పెద్ద అమ్మాయికి ఒక అమ్మాయి, కొడుకు పెళ్లి కలదు ఇంకా.
పాపకి ఒక అమ్మాయి, ఒక అమ్మాయి, ఒక అమ్మాయి. పెళ్ళోలేదండి. బాబు ఇక్కడే ఉన్నాడు, వెనకాల ఉన్నాడు.
ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు?
బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టానండి
ఇప్పుడు పెట్టావా?
మొన్న పెట్టామండి.
మొన్న పెట్టావా?
అంతేనండి. అయితే సోటు మట్టి మాకు సెంటు భూమి ఉంది బాబు గారు, మీరు ఎట్టబడ్డా ఏదో కూడా లైన్ చేయాలి.
కాదు, నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు. ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్ట,
అబ్బాయిని పిలమంటారు.
మీ అబ్బాయిని కూడా రమ్మనండి. ఏ వీళ్ళ అబ్బాయిని రమ్మనండి, రా రండి ఇద్దరు. ఇప్పుడు మీరిద్దరు, నువ్వు కూడా ఈ పని చేస్తావా?
అవును సార్.
ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా?
అవును, పక్కన వేరే షాప్.
వేరే షాప్ అక్కడ పని చేస్తావా?
లేదు సార్, వేరే షాప్ పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా?
అవును సార్, ఇంతవరకు ఇక్కడే చేసేవాడిని, వేరే షాప్ పెట్టుకున్నా. అంటే ఓల్డ్ నో జనరేషన్ వచ్చింది కదా సార్, అందుకని ఇది ఓల్డ్ అయిపోయిందని.
ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా?
చేయగలుగుతున్నాను.
అక్కడ ఎంతమంది వస్తారు నీకు?
రోజుకు 10 నెంబర్స్ నుంచి 15 నెంబర్స్ దాకా వస్తాయి.
10-15 వస్తారు.
10, 15.
మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా?
వచ్చింది సార్.
నేర్చుకున్నావు బాగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని
నేర్చుకున్నాను సార్. మా విజయవాడలో వర్క్ నేర్చుకున్నాను సార్.
అక్కడ నేర్చుకున్నావు.
అక్కడ నేర్చుకుని వచ్చి
నీకెంత వస్తుంది పర్ డే?
600, 700.
500-600 వస్తుంది.
ఇలా ఖర్చు 200, 250 అవుతుంది సార్ అట్లా.
ఖర్చులు ఎంత పోతుంది? ఒక 200-300 మిగులుతుంది. 200-300 అంటే 300 వేసుకున్నా 10,000 రూపాయలు వస్తుంది నెలకు, అంతేనా?
అంతే సార్. మళ్ళీ వారానికి ఒక రోజు మంగళవారం హాలిడే ఒకటి ఉంటుంది సార్, అది పోతుంది.
అది పోతుంది కదా,
మళ్ళీ శుక్రవారం ఒకటి పోతుంది సార్, శుక్రవారం చేయించుకోరు.
రారు, పెద్దగా రారు. మీరు మీ నాన్న ఈ పని చేశాడు, నువ్వు ఈ పని చేస్తున్నావు. నువ్వేం చదువుకున్నావు
నేను ఇంటర్ దాకా చదివాను సార్. ఇంటర్ కంప్లీట్ చేసి చదివించే స్తోమత లేక నాన్న పని
బాబు చదువుకుంటా అన్నారండి. బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్థామత లేదు, లేదని నేను ఆబ్జెప్చి విజయవాడ పని నేర్పించాను బాబు గారు. అది
మా మాయ గారు అంటే మా మాయ గారి దగ్గర నేర్చుకుని
అంటే నువ్వు ఓకే, నీకు ఆయన చదివించలేదు, అయిపోయింది. నువ్వు తర్వాత ఏమైనా ప్రయత్నం చేస్తున్నావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ?
లేదు సార్, దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి చూస్తున్నాను సార్.
ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా, రెండు చేయొచ్చు కదా. కాదా, నువ్వు పెళ్లి చేసుకోవాలి, 10 రూపాయలు సంపాదించాలి, నీ నాలెడ్జ్ పెంచుకోవాలి. మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఆ పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే, నీ రోజులు వేరే కదా, నీ తర్వాత రోజులు కూడా వేరే కదా.
అవును సార్. అవును సార్.
మరి తయారు కావాలి కదా మీరు. మరి తయారు కాబట్టి ఎట్లా? ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు? ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు? ఏం చేయాలి చెప్పండి మీరు నాకు. నేను ఏం చేస్తే మీరు బాగుపడతారు?
ఉండటానికి ఒక ఇల్లు కావాలి సార్, షాప్ పెట్టుకున్నానికి ఒక ల్యాండ్ ప్లేస్ కావాలి.
ఇల్లు ఓకే కట్టిస్తాను, తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా?
ఉంటే సార్.
అంటే మళ్ళీ సెంటర్లో ఉండాలి కదా.
ఉండాలి.
ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా. షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది?
ఒక అర సెంట్ స్థలం సరిపోతుంది.
అర సెంట్ స్థలము.
షాప్ మీద అర సెంట్ సరిపోతుంది సార్.
ఇల్లుకు సెంటు కావాలి, 2-3 సెంట్లు కావాలి.
సెంటేనండి.
3 సెంట్లు కావాలి సార్.
అట్లా బాబు రా,
గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు కావాలి. నేనేమనుకున్నా, నీకు 3 సెంట్లు, బాబుకు 3 సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని మళ్ళీ ఉండాలి కదా.
అట్లా బాబు రా, అది మంచిది, అది మంచిదండి.
పక్క పక్కన 2 ఇళ్ళు కట్టిస్తాం. నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా, ఆయనకు పక్కన ఉంటాయి. ఇద్దరు ఒకటి దగ్గర ఉంటారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్, మంచి షాప్ పెడతాం. ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు. అది వర్కౌట్ చేస్తాను నేను, చేయమని చేస్తాను.
అట్లా చేయండి బాబు గారు.
రా.
అది
గుడ్. ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా, ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి. నేను చూశాను, మీవన్నీ పాత సరుకులన్నీ ఉన్నాయి, మొత్తం పాతవే. ఆ ఇబ్బందులు ఉన్నాయి మీకు, అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను.
చాలా షాపులు కూడా అట్లాగే ఉన్నాయి.
సరే, ఇది వాడండి మీరు. ఒక పని చేయండి, వీళ్ళిద్దరికి ఇల్లు కట్టేయాలి. 3 సెంట్లు 3 సెంట్లు ఇది ఇచ్చేసి, అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాలి.
సేల్
ఒక 1 సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ చేయాలి. ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి. 6 మంత్స్లో కట్టగలుగుతారా?
సార్ మీ చేయి
2 ఇండ్లు, షాపు, దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి you can hand over.
పెట్టేవచ్చు, అలా పెట్టేవచ్చు.
ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా?
బాగాలేదండి.
ఇప్పుడు ఆవిడికి
కాలు చేయి కొంచెం శాంతం పడిపోయింది. నేనే అన్నం కూర ఉండాలి పిల్లకి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఇచ్చేది అమ్మాయికి, ఆయన వైఫ్.
సర్టిఫికేట్ తెచ్చుకోలేదంట సార్. సదరం ఏర్పాటు చేసి ఇస్తాం సార్.
సదరన్ ఏర్పాటు చేసి మీరు ఇప్పించేసేయండి, చేయండి. ఇమీడియట్గా ఒక 2 లక్షల రూపాయలు డబ్బులు కూడా ఉంటాయి. Okay, thank you.
So చూశారు కదండి, నేను చెప్పింది స్టార్టింగ్ లో చాలా చాలా తక్కువ అనే ఫీలింగ్ మీకు కూడా వచ్చే ఉండిద్ది. So really the great visionary leader Chandrababu Naidu గారు అని ఎందుకంటామో మనకి ఇప్పుడైనా మీకు మీ అందరికి ఇప్పుడైనా అర్థమైంది అనుకుంటారు. సో సీఎం అంటే మన పరిపాలకుడు, మనల్ని పరిపాలించేవాడు. అంటే మనకి ఎప్పుడో నెలకో 3 నెలకో ఒకసారి డబ్బులు వేయడం కాదు, మనకి ఉండడానికి, తినడానికి, అలాగే మనకి చేసుకోవడానికి పని కల్పించి ఆ పని ద్వారా మనల్ని మనం సంపాదించుకుని మన ఫ్యామిలీని మనం పోషించుకునేలా చూడడం అనేది సీఎం యొక్క గొప్ప లక్షణము. అదే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చూసి చేసి చూపించారు. సో మీరు అందరూ చూశారు కూడా, ల్యాండ్ ఇప్పించాడు, అలాగే షాప్ కట్టుకోవడానికి స్థలం ఇప్పించి షాప్ కూడా కట్టివ్వమని చెప్పారు. ఇంతకు మించి ఎవరైనా ఏం కోరుకుంటారు ఒక మధ్యతరగతి వాడు? సో ఇలాగే ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపాలి చంద్రబాబు నాయుడు గారు అని కోరుతున్నాము. 75 ఏళ్ల వయసులో ఈయన ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరికి, లేదంటే ప్రతి ఒక్క అభిమాని దగ్గరికి, లేదంటే ప్రతి ఒక్క సామాన్యుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకోవడం అనేది నిజంగా మనం హ్యాట్సాప్ చెప్పాల్సిన విషయం. సో చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇంకొక 100 ఏళ్ళు హ్యాపీగా సంతోషంగా బతకాలి సార్. మీలాంటి సీఎం చాలా రాష్ట్రాలకు ఉన్నారు. రిపీట్, మీలాంటి సీఎం ఆంధ్రప్రదేశ్ ఉండడం నిజంగా వాళ్ళ అదృష్టం. మాకైతే లేరు, మా తెలంగాణ కానీ అట్లానే చాలా చాలా రాష్ట్రాలకు కూడా మీలాంటి సీఎం లేరు. సో మేమందరం మిస్ అవుతున్నాము. సో మీరందరూ ఇప్పుడున్న సీఎంలు కానీ లేకపోతే ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరికైనా కానీ బెస్ట్ ఎగ్జాంపుల్స్. ప్రజల్లో ఉంటూ ప్రజలతో అంత, I mean, అంత క్లోజ్ గా అంత సామాన్యుల్లాగా మాట్లాడుతూ నిజంగా మిమ్మల్ని ఎలా పొగడాలో కూడా అర్థం కావట్లేదు. Love you sir, love you so much. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు గారు. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Satish. Thank you for watching.